கனைத்திளங்கை கத்தைருமை கன்றுக்கிறங்கி நினத்தமுலை வழியே நின்று பால் சோர நனைத்தெல்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கு யானை பாடுவும் நீ வாய் திறவாய். இனைத்தாய் எழுந்திராய் ஈதன்ன பேருறக்கம் அனைத்தில்ல தாரும் அறிந்தேலோரெம்பாவாய்.
ఏడవ గోపిక ఇంటి ఆవరణలో అడుగుపెట్టారు గోపికలు ఆండాళ తల్లితో కలిసి. అబ్బా, కాలం కాని కాలంలో ఇంత బురదేమిటే వీళ్ళ ఇంటి ముందు అందో గోపిక జారి పడిపోకుండా మరో గోపికను పట్టుకుంటూ. ఏం చెప్పమంటావే, లోపల హాయిగా నిద్రపోతున్న మన స్నేహితురాలి అన్నయ్య శ్రీకృష్ణస్వామికి పరమభక్తుడు. శ్రీకృష్ణస్వామి సేవ చాలు, ఇల్లు అవసరం లేదు. ఇంట్లో చక్కబెట్టవలసిన పనులు వదిలేసి శ్రీకృష్ణస్వామి సేవకు వెళ్ళిపోయాడు. నేను అడిగిందేమిటి, నువ్వు చెప్తున్నదేమిటి? అతను పశువుల దూడల్ని వదలకపోవడం వల్ల పాలు తీయలేదు. అందువల్ల పశువులు పాలు చేపి ధారగా కురుస్తున్నాయి. ఆ పాల వల్ల ఇంత బురదయింది. ఇన్ని పాలు నేలపాలైనా లెక్క చేయనంత సంపద వీళ్ళది. అబ్బా, కింద రొచ్చు పైన మంచు, నీ చూరు పట్టుకుని ఎంతసేపు వేళ్లాడాలే, లేలే అంటూ నిద్రిస్తున్న స్నేహితురాల్ని నిద్రలేపుతున్నారు గోపికలు. అలనాడు సీతమ్మ వారిని అపహరించిన లంకాధీశుడైన పదితలల రాక్షసుణ్ణి సంహరించిన శ్రీరామచంద్రుడి గురించి గానం చేస్తున్నాము అంది ఆండాళ్ తల్లి. లే, లేచి మాతో గొంతు కలుపు, ఇంకా నిద్రేమిటే మొద్దు, ఉలకవు పలకవు, లేవవే, నీ సంగతి ఊరంతా తెలిసిపోయిందిలే, లేలే అంటూ స్నేహితురాల్ని నిద్రలేపుతోంది గోపికలతో కలిసి ఆండాళ్ తల్లి.